హాయ్ అండి, చెప్పు హాయ్ చెప్పు.
హాయ్
హాయ్ అండి, భీమవరం వచ్చామండి. మా పిల్లలకి హెల్త్ బాగాలేదని. అదిగోండి మా ఆయన గారు బండి తోలుతున్నారు చూడండి భీమవరం. మా పిల్లల్ని ఎక్కడికి తీసుకొస్తామండి, ఎందుకంటే మా ఊర్లో సరైన హాస్పిటల్ లేదండి, మాది విలేజ్ కదా, అందుకని ఇంత దూరం రావాలి మేము.
హాయ్.
మా బాబుకి మా పాపకి అస్సలు బాగాలేదండి హాస్పిటల్.
కొట్టు కొట్టు బండి.
ఇదిగోండి గోపాలకృష్ణరావు గారు హాస్పిటల్కి వచ్చామండి, చిన్నపిల్లల స్పెషలిస్ట్ ఈయన. మా ఆయన సీట్ బుక్ చేయడానికి వెళ్ళారండి. బ్లెస్సీ ఇదా బ్లెస్సీ ఏయ్ ఇలా. ఓకే అండి, టిఫిన్ చేయడానికి వచ్చాము. ఇంకోండి మా బ్లెస్సీ ఇడ్లీ తీసుకొచ్చారండి పిల్లలకి. ఏది జాను? ఇంకా సీట్ రాలేదండి, సీట్ కోసం కూర్చున్నాం ఫ్రెండ్స్.
నాకు హాయ్
ఇంకా సీట్ రాలేదండి.
చేతి రాలే రాడి రాలే.
ఓకే ఫ్రెండ్స్, అయిపోయిందండి హాస్పిటల్, నైన్ థర్టీ అయిందండి, వెళ్ళిపోతున్నామండి. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్లీ ఇంటికి రీచ్ అయ్యామండి. భీమవరం నుంచి లెవెన్ అయ్యిందండి, అదే టెన్ థర్టీ లెవెన్ ఆ మధ్యలో అయ్యింది. ఇదిగోండి పిల్లలకి మెడిసిన్ ఇచ్చారు డాక్టర్ గారు. ఊపిరితిత్తులకి కఫం పట్టిందంట, అందుకని ఇదిగోండి ఈ మెడిసిన్ ఇచ్చారు. ఆవిరి పట్టమన్నారు, ఆవిరి పిలిచి ఇచ్చారండి. ఇద్దరికి కూడా సేమ్ పాలబసం వచ్చింది. మా పరిస్థితి ఇలా ఉందండి. మా పిల్లల నెలలో ఒక టెన్ డేస్ బాగుంటారు అంతే, ట్వంటీ డేస్ మేము బీమవరం హాస్పిటల్ చుట్టూ తిరగాల్సిందే ఫ్రెండ్స్. ఇదిగోండి మా బ్లెస్సీ ఆవిరి పట్టుకుంటుంది,
నాకు
ఫోన్ ఎత్తే కానీ ఆవిరి పట్టుకోదు ఫ్రెండ్స్.
నాకు
ఓకే అండి, మా బాబుకి కూడా పట్టాలి దానికి అయిన తర్వాత.
నిన్ను.
ఓకే అండి, బాయ్ ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.
Bye bye.
బాయ్. లెసీ బాయ్ చెప్పు.
Bye.
Janu bye చెప్పు.
Bye.
Okay friends, bye.